அந்த நமஸ்காரம் రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ మాసం ఇరవై ఎనిమిదవ తేదీ ఆదివారం రోజున కన్యా రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఏ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారి దూరం కావటం వంటి సమస్యలు శ్రీ పురుష వశీకరణం చేయబడును ఇంటి సమస్యలు గానీ శారీరకంగా గానీ మానసికంగా గానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్నాం నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన కన్యారాశి వారికి ప్రముఖుల ఆదరణ ఏర్పడుతుంది మీ యొక్క రంగాలలో లక్ష్యాలను చేరుకుంటారు వ్యాపారంలో లాభాలు ఏర్పడిన కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది కొన్ని కీలక నిర్ణయాలలో కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు ఒక ముఖ్యమైనటువంటి పనిని ఎట్టకాలకు పూర్తి చేస్తారు సమాజంలో గొప్ప పేరు సంపాదిస్తారు పట్టుదలతో విజయాలను సొంతం చేసుకుంటారు ఆత్మవిశ్వాసంతో మంచి ఫలితాలను సాధిస్తారు ఆత్మీయుల సలహాలు మేలు చేస్తాయి కుటుంబ సభ్యుల సలహాలతో విజయాలను సాధిస్తారు ధనలాభం ఏర్పడుతుంది మనశ్శాంతి లభిస్తుంది అదృష్టయోగం ఏర్పడుతుంది ఆత్మవిశ్వాసంతో విజయాన్ని సాధిస్తారు వాహనంతో శుభ ఫలితాలు అందుకుంటారు అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చవద్దు ఎవరితోనూ వాదోపవాదాలు చెయ్యవద్దు ఎన్ని ఇబ్బందులు ఎదురైనా తట్టుకుని ముందుకు సాగుతారు ఒక శుభవార్త యొక్క మనోధైర్యాన్ని పెంచుతుంది ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం ప్రతి చిన్న విషయాన్ని లోతుగా చూడవద్దు మనశ్శాంతి తగ్గకుండా చూసుకుంటారు ప్రయాణాలలో జాగ్రత్త అవసరం సకాలంలో పనులు పూర్తి చేస్తారు దైవానుగ్రహంతో చక్కటి శుభయోగాలు ఆర్పడిన భవిష్యత్తు లాభదాయకంగా ఉంటుంది మీ యొక్క రంగాలలో అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు కుటుంబ సభ్యులతో సంతోషకరమైనటువంటి సమయాన్ని గడుపుతారు కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది స్థిరాస్తి కొనుగోలు వ్యవహారాలలో పురోగతిని సాధిస్తారు సమాజంలో తోటి వారికి ఉపయోగపడే పనులు చేపడుతారు తోటి వారికి ఆదర్శంగా నిలుస్తారు ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం స్వస్థాన ప్రాప్తి కలదు మీద రంగంలో అనుకూలత ఏర్పడుతుంది అనుకూల లాభాలను ఏర్పరచుకుంటారు मी ओक प्रतिभा प्रशंस लभिस्ता ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు సమాజంలో పలుకుబడి ఏర్పడుతుంది మీ యొక్క అభిష్టాలు నెరవేరణం మీ యొక్క రంగాలలో మీదే పై ఆర్థిక ఫలితాలు సిద్ధిస్తాయి ఊహించినటువంటి దానికన్నా ఎక్కువ ఫలితాలు వెలువడిన ఇంట్లో సంతోషం ఏర్పడుతుంది ఆర్థికంగా అనుకూల సమయమనే చెప్పవచ్చు కొన్ని వ్యవహారాలలో ధైర్యంగా వ్యవహరించి ప్రశంసలు అందుకుంటారు అలసటికి గురి చూసుకుంటారు ప్రయాణాలలో జాగ్రత్త అవసరం ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది శ్రమకు తగినటువంటి ప్రతిఫలం ఏర్పడుతుంది బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు సుఖ సౌఖ్యాలు ఏర్పడిన కీర్తిని గడిస్తారు మీ యొక్క విలువ పెరుగుతుంది కుటుంబ సభ్యులతో అవగాహనతో ముందుకు సాగుతారు ఆర్థికంగా ఎదుగుతారు మీ యొక్క శ్రమ ఫలిస్తుంది ఎంత కృషి చేస్తే అంత ఫలితం ఏర్పడుతుంది ఒత్తిడి పెరగకుండా చూసుకుంటారు కీలక వ్యవహారాలలో ఆచితూచి వ్యవహరిస్తారు కీలక సమయాలలో బుద్ధి బలంతో మనశ్శాంతి తగ్గకుండా చూసుకుంటారు అదృష్టం కలిసి వస్తుంది త్వరగా విజయాలను సాధిస్తారు వ్యాపారంలో కొత్త అవకాశాలు ఏర్పడిన ఉద్యోగంలో కృషికి తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది డబ్బును పొదుపుగా పొదుపు చేస్తారు అపార్థాలకు అవకాశం ఇవ్వకుండా జాగ్రత్త వహిస్తారు వినయ విధేయతలతో వ్యవహరిస్తారు అదేవిధంగా ఇంట్లో సంతోషం ఏర్పడుతుంది ఆర్థిక సహకారం లభిస్తుంది అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేస్తారు శుభ సమయం అనే చెప్పవచ్చు ప్రారంభించినటువంటి పనుల్లో శీఘ్ర విజయం ఏర్పడుతుంది ఉద్యోగంలో బాగా రాణిస్తారు పట్టుదలతో పనిచేస్తారు ఇష్టకార్య సిద్ధి ఏర్పడుతుంది విశేషమైనటువంటి దైవ బలం ఏర్పడుతుంది అదేవిధంగా తోటి వారి సహకారంతో సంతోషకరమైనటువంటి కాలాన్ని గడుపుతారు కొత్త విషయాలను తెలుసుకుంటారు ఆర్థికంగా బలపడతారు సమాజంలో గౌరవం పెరుగుతుంది మీ యొక్క కృషి ఫలిస్తుంది అధికారులు మీ యొక్క పనితీరుకు ప్రశంసలు కురిపిస్తారు తోటి వారి సహకారంతో అనుకున్న పనిని త్వరగా పూర్తి చేస్తారు ఎవరితోనూ వాదోపవాదాలు చెయ్యవద్దు అదేవిధంగా సోదరులతో స్థిరాస్తి వివాదాలను పరిష్కరిస్తారు ఆర్థిక స్థితి కొంతవరకు మెరుగ్గా ఏర్పడుతుంది ఇంటా బయట బాధ్యత పెరిగి సమర్థవంతంగా నిర్వర్తిస్తారు గృహమున ఆప్తుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది వృత్తి ఉద్యోగాలలో మీ యొక్క పనితీరుతో అధికారులను ఆకడతారు వ్యాపారమున లాభాలు ఏర్పడిన చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు జీవిత భాగస్వామితో పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు బంధుమిత్రుల ఆదరణ ఏర్పడుతుంది వృత్తి వ్యాపారంలో ఆటుపోటులు తెలుగున ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు అందిన నూతన వ్యాపారాన్ని విజయవంత పూర్తి చేస్తారు నిరుద్యోగ ప్రయత్నాల్లో కార్యసిద్ధి ఏర్పడుతుంది అదే విధంగా నూతన కార్యక్రమాలకు శ్రీకారం చూడుతారు ఇంటా బయట శ్రమకు తగిన గుర్తింపు ఏర్పడుతుంది ప్రయాణాలలో అప్రమత్తంగా ఉంటారు ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు చిన్ననాటి విషయాలను గుర్తు చేసుకుంటారు గృహమున కొన్ని సంఘటనలు ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన ఉద్యోగ అనుకూలత ఏర్పడుతుంది ఉద్యోగాలలో ఎదురైనటువంటి సమస్యల నుంచి తెలివిగా బయటపడతారు ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు సమాచార లోపం లేకుండా చూసుకుంటారు సంఘంలో పేరు కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఆర్పడిన ఆహ్వానాలు అందిన సమస్యల నుంచి తెలివిగా బయటపడతారు మానసికంగా దృఢంగా ఉంటారు నూతన పద్ధతులను అవలంబిస్తారు అనుకున్న దాన్ని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు ఈ యొక్క రాశి వ్యక్తులకు ఇష్టదైవ ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్ష త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూసారు కదండి ఈ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని